హాయ్ బ్రదర్, నేను మీ వెంకీని. మన ఛానల్ పేరు వచ్చేసి Venky Manuboti. మన ఛానల్ ఫస్ట్ టైం ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మన ఛానల్ మీరు సబ్స్క్రైబ్ చేశారంటే నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో మీకైతే నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. ఇలా మన ఛానల్లో ఎవరైనా సరే మీ జీవాలు అమ్మకానికి పెట్టాలనుకునే వాళ్ళు ఫోన్ అడ్డం తిప్పి రెండు నిమిషాలు కానీ మూడు నిమిషాలు నీట్గా వీడియో తీసి, గొర్రెలు అయితే ఎన్ని గొర్రెలు వాటికి ఎన్ని పిల్లలు ఉన్నాయి, మేకలు అయితే ఎన్ని మేకలు వాటికి ఎన్ని పిల్లలు ఉన్నాయి, పొట్టేళ్ళు అయితే ఎన్ని పొట్టేళ్ళు, వాటి ఏజ్ వయసు ఎంత, లైవ్ వెయిట్ బరువు ఎంత వస్తాయి, మీ విలేజ్ పేరు, మీ మండలం పేరు, మీ జిల్లా పేరు నీట్గా రాసి కింద టైటిల్లో నా ఫోన్ నెంబర్ వెంకీ అని ఉంటుంది. ఆ నెంబర్కి వాట్సాప్ చేశారంటే ఇలా మన ఛానల్లో మీ వీడియోస్ అప్లోడ్ చేస్తాను బ్రదర్. మన ఛానల్లో వీడియో చూసి మీ చుట్టుపక్కల ఏరియా వాళ్ళు కానీ దగ్గరలో ఎవరైనా సరే జీవాలు కొనాలనుకునే వాళ్ళు కింద టైటిల్లో మీ ఫోన్ నెంబర్ పెడతాను కాబట్టి మీ ఫోన్ నెంబర్కి కాల్ చేసి మీ విలేజ్కి వచ్చి అయితే మీ జీవాలు కొని తీసుకెళ్తారు. ఓకే బ్రదర్, ఇంకా పోతే వచ్చేసి వీడియో విషయానికి వస్తే వీడియోలో కనిపించే మొత్తం మాచర్ల బ్రీడ్, గుంటూరు బ్రీడ్ రెండు అయితే కలిపి మిక్స్ అయితే ఉన్నాయని చెప్పున్నారు బ్రదరు. రెండు రకాల బ్రీడ్ అయితే ఉన్నాయి మనకి. మాచర్ల, గుంటూరు బ్రీడ్ అయితే రెండు కలిపి అయితే ఉన్నాయి. మొత్తం టోటల్ వచ్చేసి మనకి ఎనభై తొమ్మిది పిల్లలు ఉన్నాయి. ఇవి జత ప్రైజ్ వచ్చి మన బ్రదర్ వచ్చేసి పదహారు వేల రూపాయలుగా చెప్తున్నారు. చెప్పిన రేట్ అయితే ఫైనల్ రేట్ ఏదైనా బేరం చేసుకునే అవకాశం ఉంది. ఇటు లైవ్ వెయిట్ వచ్చేసి మనకి పదిహేను కిలోలు, ఇరవై కిలోలు, ముప్పై కిలోల దాకా కొన్ని పిల్లలు లైవ్ వెయిట్ అయితే ఉన్నాయంట. మొత్తం టోటల్ అయితే ఎనభై పిల్లలు, జత ప్రైజ్ వచ్చి పదహారు వేల రూపాయలుగా చెప్తున్నారు. చెప్పిన రేట్ అయితే ఫైనల్ రేట్ ఏదన్నా బేరం చేసుకునే అవకాశం ఉంది. ఇది అడ్రస్ చెప్తాను బ్రదర్. ఇది అడ్రస్ వచ్చేసి ప్రకాశం డిస్టిక్ ఎర్రగొండపాలెం మండలం ఎర్రగొండపాలెం టౌన్ నుంచి అయితే ఉన్నాయి మనకి. ఎవరైనా కావాలనుకున్న వాళ్ళు కింద టైటిల్లో బ్రదర్ నెంబర్ కాల్ కాల్ చేసి ఆ విలేజ్కి వెళ్ళి జీవాల దగ్గరికి వెళ్ళి చూసి మీకు నచ్చితేనే కొని తీసుకెళ్ళండి. ఎందుకంటే వీడియోలో ఒకలా ఉంటాయి, దగ్గరికి వెళ్ళి చూస్తే ఇంకొకలా ఉంటాయి. కాబట్టి నేను ఎందుకు చెప్తున్నాను అనేది అర్థం చేసుకోండి బ్రదర్. ఈ ఫోన్లో అడ్వాన్స్లో అలాంటివి అయితే వేసుకోవద్దు. కొనాలనుకునే వాళ్ళు ఆ నెంబర్కి కాల్ చేసి ఆ విలేజ్కి వెళ్ళి చూసి మీకు నచ్చితే తీసుకెళ్ళండి. ఓకే బ్రదర్, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Okay, thank you brother.